హాయ్ అండి, welcome back to my channel Maguva oh Maguva serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. ఇంకా సీరియల్లో వచ్చేసేపాటికి కేశవ గారు చంచలమ్మ గారు ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఈ చంటి గురించి, నివేద గురించి, సింధూర గురించేనన్నమాట. ఇంకా రచ్చబండలో తీర్పు ఇవ్వబోతూ ఉంటే చంచలమ్మ గారు సింధూర ఒక వారం రోజులు టైం అడుగుతుంది కదా, ఇంకా నా భర్త ఏమీ తప్పు చేయడు, నాకు ఆ నమ్మకం ఉంది, నా భర్త ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి నేను నిరూపిస్తాను చంచలమ్మ గారు అని చెప్పేసి సింధూర బతిమలాడి భంగపడి మొత్తానికి ఎలాగైతే చంచలమ్మ గారి దగ్గర టైం తీసుకుంటుందన్నమాట, ఒక వారం రోజులు. ఈ వారం రోజుల్లో ఇంకా చంటి తప్పు చేయలేదు అని చెప్పేసి నిరూపించాలి అనేసి సింధూర అనుకుంటూ ఉంటుంది. కాకపోతే నివేద వాళ్ళ మేనమామ నివేదాకి ఇంకొక ప్లాన్ చెప్తాడు కదా, నువ్వు సామాను గేమానంతా సర్దుకొని ఇంట్లో నుంచి వచ్చేస్తున్నట్టుగా యాక్ట్ చెయ్యి, అప్పుడు చూడు అసలైన వ్యవహారం జరుగుతుంది అని చెప్పేసి నివేద వాళ్ళేమో ఆ ప్లాన్లో ఉంటారు. పాపం సింధూర ఏమో వాళ్ళ భర్త ఏం తప్పు చేయలేదు అని చెప్పేసి తన ప్లాన్లో తను ఉంటుందన్నమాట. ఇంకెలా జరుగుతూ ఉంటే ఇంట్లో చంచలమ్మ గారు కేశవ గారు మాట్లాడుకుంటూ ఉంటే సింధూర అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట. అత్తమ్మ అనుకుంటూ వస్తే అప్పుడే చంచలమ్మ గారు సింధూరతోటి అంటూ ఉంటారు, సింధూర ఇప్పుడు నేను నీకు మీ అత్తను కాదు, ఎందుకంటే మీరు ఇప్పుడు రచ్చబండ దగ్గర మనము ఒకటి దాని గురించి తీర్మానం చేసుకోవాలి కాబట్టి ఇంకా నువ్వు వారం రోజులు టైం అడిగావు. ఈ వారం రోజులు కూడా చంటి నా కొడుకు కాదు, నువ్వు నా కోడలివి కాదు, నేను కానీ మీకు ప్రేమను పంచాను అనుకో నేను సరిగ్గా తీర్పు ఇవ్వలేను కాబట్టి నేను ఏదైతే తీర్పిస్తానో అప్పటిదాకా కూడా ఇప్పుడు మీరిద్దరూ నాకు ముద్దాయిలతో సమానం కాబట్టి నేనైతే అస్సలు అస్సలు మీతో ఏమీ మాట్లాడను, మీరు బయట వాళ్ళలాగే నేను ఉంటాను అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారు మొహం మీదే సింధూరాకి చెప్తూ ఉంటే అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, మీరు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అత్తమ్మ అనేసి అంటూ ఉంటే నేనంతే సింధూర, ఎందుకంటే ఇప్పుడు చంటి ఉన్నాడు, చంటి గురించి నేను ఇంకా ఏం తీర్పు ఇవ్వలేదు కదా, ఆ తీర్పు ఇవ్వకముందే నువ్వు చంటి భార్యవు కదా కాబట్టి నీకు కూడా నేను నువ్వు చంటి ఒకటే కాబట్టి మీ ఇద్దరితోటి నేను మాట్లాడలేను, మీ ఇద్దరితోటి ప్రేమగా ఉండలేను అనేసి తేల్చి చెప్పేస్తుంది. ఎప్పుడైతే ఆ రచ్చబండలో నేను తీర్పు చెప్తానో ఆ తర్వాతే మనకు రక్త సంబంధాలు ఉంటాయి, అది ఇది అని చెప్పేసి చంచలమ్మ గారు మొత్తానికి సింధూరాకి చెప్తూ ఇంకొక మాట అంటారనమాట. ఇగో చూడు సింధూర, నువ్వు నాతో మాట్లాడే కంటే కూడా నీ భర్త ఏం తప్పు చేయలేదు అని చెప్పేసి నిరూపించడానికి సాక్ష్యాలు చూసుకో, అది కాకుండా నీ భర్త తప్పు చేయలేదు అని చెప్పేసి నువ్వు నిరూపించుతాను అది ఇది అని చెప్పేసి ఊరి జనమందరి ముందు చెప్పావు కదా, నీకు ఇంకా ఒక్క వారం రోజులు టైమే ఉంది కాబట్టి నీ భర్త ఏ తప్పు చేయలేదని నిరూపించగలిగితే ఇంకా అంతకంటే కూడా ఇంకేముంటుంది చెప్పు అది ఇది అని చెప్పేసి ఇంకా అన్న తర్వాత ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. సింధూర కూడా సరేననేసి తలూపుతూ ఉంటే కేశవ గారు అంటూ ఉంటారనమాట, మీ అత్తయ్య గారు చెప్పింది అర్థమైంది కదా సింధూర, కాబట్టి ఇంకా చంటి ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి నిరూపించడానికి నువ్వు సాక్ష్యాలు చూసుకో అనేసి సింధూరాకు చెప్తూ ఉంటే సరేనండి అనేసి తలూపేసి ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి వెనక్కి తిరిగేలోపు ఇంకా నివేద రెడీ అయ్యి సూట్ కేసు గీట్ కేసు సర్దుకొని మొత్తానికి బయలుదేరి అలా దిగి వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే చంచలమ్మ గారు సింధూరాతో మాట్లాడుతూ ఉంటే ఇలా వెనక్కి తిరిగి చూస్తుందా, నివేద సూట్ కేసు తీసుకుని మెట్లు దిగుతూ ఉంటుందన్నమాట. ఎక్కడికి నివేద వెళ్తున్నావు, చేతిలో ఆ సూట్ కేసు ఏంటి అని చెప్పేసి చంచలమ్మ గారు అడుగుతూ ఉంటే అప్పుడే నివేద అంటూ ఉంటుంది, ఈ ఇంట్లో నాకు జరగాల్సిన అవమానాలన్నీ జరిగాయి కదండి, నేను మిమ్మల్ని ఒక కన్న తల్లిలాగా అనుకున్నాను, ఇది నా పుట్టిల్లు అనుకున్నాను, మీరందరూ నా వాళ్ళు అనుకున్నాను, కానీ నాకు ఈ ఇంట్లో ఇంత అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి నేను అనుకోలేదు కదా. నేను ఇంట్లో వాళ్ళ చేత చెడ్డయ్యాను, ఇంకా అలాగే వచ్చేసి ఊరి జనాల దగ్గర చెడ్డయ్యాను కదా అని చెప్పేసి పాపము నివేద ఓవర్ యాక్షన్ చేస్తూ దొంగ ఏడుపులు ఏడుస్తూ దొంగ ప్రేమలు నటిస్తూ ఉంటుంది కదా. ఇంకా అప్పుడే నివేద మళ్ళీ అనుకుంటూ ఉంటుంది మనసులో, చంచలమ్మ నిన్ను అలాగే ఆ సింధూరాన్ని ఇద్దరిని ఏడిపించడమే నా ప్లాను, మా మామయ్య ప్లాను, కాబట్టి ఆ ప్లాన్లో భాగంగానే నేను యాక్షన్ చేయాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటుంది నివేద చంచలమ్మ గారికి. సింధూర ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది తప్ప ఎటువంటి మాట మాట్లాడదనమాట. ఇంకా ఒకప్పుడు చంచలమ్మ గారి చేత సింధూర ప్రామిస్ చేపించుకుంది కదా, ఏంటంటే నేను అవసరమైనప్పుడు మీ దగ్గర నుంచి ఒక మాట అడుగుతాను, మీకు గుర్తుందా మీరు నాకు ఒట్టు వేశారు అని చెప్పేసి నివేద అనగానే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, నేను ఎప్పుడు మాట ఇచ్చిన తర్వాత మాట తప్పిందే లేదు నివేద, నీకు ఏది కావాలి ఏంటి ఒకసారి అడుగు, కావాలంటే నేను ఆ మాటకి కట్టుబడి ఉంటాను అని చెప్పేసి నివేద అంటూ ఉంటే అప్పుడు చంచలమ్మ గారు నివేదతోటి అంటూ ఉంటే నివేద అంటూ ఉంటుందన్నమాట, దానికి టైం వచ్చినప్పుడు కన్ఫామ్గా అడుగుతాను చంచలమ్మ గారు, కాకపోతే ఇప్పుడు నేను వెళ్తాను అనగానే ఇంకా అప్పుడు చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, రచ్చబండ దగ్గర మీ మీద నేను తీర్పు ఇవ్వాలి కదా, ఆ తీర్పు ఇవ్వకుండానే ఈ ఇల్లు దాటడానికి లేదు, ఈ ఊరు దాటి వెళ్ళటానికి లేదు, అది ఎప్పటి నుంచో కూడా ఊర్లో నేను పెడుతున్నటువంటి కండిషన్, అలాగే నా పెద్దవాళ్ళు పెడుతున్నటువంటి పని అనమాట. ఇప్పుడు నువ్వు ఇలా ఊరు వదిలి వెళ్ళిపోతే చంటి నీకు మధ్య ఏదో జరిగింది కాబట్టి అమ్మాయి కావాలని చెప్పేసి ఊరు వదిలి వెళ్ళింది అని చెప్పేసి అనుకుంటారు కదా, ఈ మచ్చ నీ జీవితాంతం నువ్వు చనిపోయేదాకా కూడా భరించాల్సి వస్తుంది. అలాగే ఏ తప్పు చెయ్యకపోతే చంటి కూడా ఇంకా అలాగే ఉండాల్సి వస్తుంది కదా, కాబట్టి నీకు చంటికి మధ్య ఏ తప్పు జరగలేదు అని చెప్పేసి సింధూర నిరూపిస్తానంటుంది. అసలు ఆ రాత్రి ఏం జరిగింది నీకు తెలియదు, చంటికి ఏం తెలియదు, కాబట్టి ఆగమ్మ అని చెప్పేసి నివేదాకి చెప్పబోతూ ఉంటే అప్పుడే నివేద అంటూ ఉంటుందన్నమాట, ఇంకా ఈ ఇంట్లో నా పరువు ఏముంది, ఊరు జనాల ముందైనా నేను తలెత్తుకొని ఎలా తిరుగుతాను చంచలమ్మ గారు, అది ఇది అని చెప్పేసి మొత్తానికి ఓవర్ యాక్షన్ చేస్తూ చంచలమ్మ గారితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట నివేద. ఇంకా సింధూర మటుకు ఏం తెలవకున్నట్టే అలాగే పాపము నివేద చెప్పే మాటలన్నీ విందాము అని చెప్పేసి అంటూ అలాగే వింటూ ఉంటుందన్నమాట. అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారు, చంచలమ్మ గారు చెప్పే మాట విను, ఎందుకంటే తను ఎప్పటి నుంచో వాళ్ళ పెద్దరికం దగ్గర నుంచి ఊర్లో అందరికీ తీర్పిస్తూ వస్తుంది కదా, ఏం జరిగిందో ఏంటో, మొత్తానికి ఒక వారం రోజులు టైం ఉంది కదా, ఆ వారం రోజుల్లో మనం సాక్ష్యాలతోటి ప్రూఫ్ చేయాల్సి ఉంటుంది అనేసి గట్టిగా కేశవ గారు చెప్తూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, నా మీద అభిమానం ఉన్నా నా మీద నమ్మకం ఉన్నా సరే నేను ఏ ఆడపిల్లకి అన్యాయం చేయను, నాకు ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనేది నాకు నా మనసులోంచి తీసేసే, నేను తీర్పు చెప్పేటప్పుడు ఒకేలాగా ఉంటాను కాబట్టి నీ విషయంలో అయినా సరే చంటి విషయంలో అయినా సరే నేను ఒకేలాగా తీర్పు ఇవ్వగలను, ఏది న్యాయం వేస్తేనే అది చేస్తాను తప్ప తప్పు ఎప్పుడు చేయను నివేద, నా మాట మీద నమ్మకం ఉంచి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళొద్దు అని చెప్పేసి మొత్తానికి చంచలమ్మ గారు నివేదాన్ని ఒప్పిస్తారనమాట ఇంట్లో ఉండడానికి. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే పాపం చంటి అనవసరంగా వెళ్ళాను ఆ రోజు నివేద రూమ్లోకి, నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి నాకు తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు, అలాంటిది ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా నన్ను నమ్మకుండా రచ్చబండ కూడా పెట్టించేశారు. నా మొహం చూపించుకోవాలంటేనే ఎంత చిరాగ్గా ఉందో, అలాగే వచ్చేసేపాటికి ఎంత బాధగా ఉందో, నేను తప్పు చెయ్యట్లేదు అని చెప్పేసి అమ్మాయి గారు ఒక్కలే నా మీద నమ్మకం ఉంచి వారంలోపు సాక్ష్యం చూపిస్తానని కూడా చెప్పి అన్నారు. ఇప్పుడు సాక్ష్యాలు ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు, ఆ రూమ్లో ఎలా ఏం జరిగింది ఏంటి, అమ్మాయి గారికి సాక్ష్యం ఎలా దొరుకుతుంది అని చెప్పేసి పాపం చంటి చాలా చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంకా సింధూర ఏమో ఇక్కడ నివేద కేశవ గారు చంచలమ్మ గారు చెప్పిన మాటలకు విలువిస్తున్నట్టుగానే నటించేసి ఇంకా మొత్తానికి ఇంటి లోపలికైతే వెళ్ళిపోతుంది కదా. ఇంక ఇలా జరుగుతూ ఉంటుంది. పాపం సింధూర కూడా చాలా బాధపడిపోతూ చంచలమ్మ గారికి నివేదాకి మధ్య జరిగిన సంభాషణ అంతా తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటే ఇంకో పక్క చంటి ఏమో నేను చెయ్యని తప్పుకి నింద అనుభవిస్తున్నాను కదా అని చెప్పేసి చంటి బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. ఎవరు మా నాన్న వాళ్ళు పాపం బాధపడిపోతూ ఆలోచిస్తూనే ఉంటారు. ఇంకెక్కడ ఇలా ఉంటే చంచలమ్మ గారు అలాగే కేశవ గారు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా చంచలమ్మ గారు అంటూ ఉంటారు, ఎవరికి తీర్పు చెప్పాలో ఏమి అర్థం కాని క్లిష్ట పరిస్థితిలో ఉన్నానండి. ఇటు చూస్తేనేమో కన్న కొడుకు, ఇటు చూస్తే ఇంకొక ఆడపిల్ల లైఫ్, ఎవరి వైపు సాక్ష్యం చెప్పాలి? అసలు ముందు సింధూరా ఒక వారం రోజులు రచ్చబండలో అడిగింది కదా టైము, ఇంకా సింధూర ఏం తీసుకురాబోతుంది సాక్ష్యాలు? సింధూరా గాని ఒకవేళ సాక్ష్యం తీసుకురాకపోతే ఆ చంటికి నివేదాకి మధ్య ఏం జరగలేదు అని సాక్ష్యం కానీ తీసుకురాకపోతే ఇప్పుడు పరిస్థితులు ఏంటి అని చెప్పేసి చంచలమ్మ గారు కూడా చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. ఇంకా నివేద ఏమో ఈ కుట్రకి పరిష్కారం ఏంటి, ఎలాగైనా సరే చంటి చేత నేను మెడలో తాళి కట్టించుకోవాలి, ఆ సింధూరాన్ని ఇంట్లో నుంచి పంపించేయాలి, చంచలమ్మ గారిని ఈ టైం టు టైం దెబ్బ తీస్తూ ఉండాలి, తను బాధపడుతూ ఉంటే నేను సంతోషపడాలి అని చెప్పేసి ఇంకా నివేద ఆలోచిస్తూ ఉంటే సింధూర ఏమో ఏం సాక్ష్యాలు తీసుకురావాలి అని చెప్పేసి సింధూర ఇంకా అలాగే వచ్చేపాటికి చంటి నేను చెయ్యని తప్పుకు అనవసరంగా నిందలు పడుతున్నాను, ఈ నిందల నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి పాపం చంటి. ఇంకా కేశవ గారు అసలు ఏం సాక్ష్యాలు తీసుకురాబోతుంది ఈ సింధూర, ఏం జరుగుతుంది ఇంట్లో, నివేద వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది అనేసి బయటికి చెప్పలేక లోపల ఉంచుకోలేక పాపం అల్లాడిపోతూ ఉంటాడనమాట. ఇదంతా ఇలా జరుగుతూ ఉంటుంది. చంచలమ్మ గారు ఏదో బయట పని చూసుకొని ఇంకా అప్పుడే కారు దిగి లోపలికి రాబోతూ ఉంటే ఆ ఊరి జనాలు మళ్ళీ వస్తారన్నమాట. ఏదైనా తప్పు జరిగినా ఏదైనా మొత్తానికి మన చంచలమ్మ గారు తీర్పు చెప్తూ ఉంటారు కదా, కాబట్టి ఆ తీర్పు కోసమే ఇంకా ఇంట్లో వాళ్ళు అందరూ కలిసి చంచలమ్మ గారింటి దగ్గరకు వస్తారు. చంచలమ్మ గారు అప్పుడే కారు దిగి ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే చంచలమ్మ గారు అనేసి వెనక నుంచి ఈ ఒక పిలుపు వినపడుతుందన్నమాట. ఎవరా అని చెప్పి తిరిగి చూసేపాటికి సాక్ష్యం కోసం వచ్చిన వాళ్ళు ఏంటి ఇలా వచ్చారు అనేసి అనగానే, ఇదిగోండి మా అబ్బాయి ఏ తప్పు చేయలేదు, మా అబ్బాయి ఏ తప్పు చేయకపోయినా సరే వీళ్ళు అనవసరంగా ఈ అమ్మాయి నా కొడుకు మీద నింద మోపుతుంది, ఊరి జనాల ముందు నా కొడుకు మొహం ఎత్తుకొని ఎలా తిరగలడు, ఆ అమ్మాయి కావాలి అని చెప్పేసి మాకు ఆస్తులు ఉన్నాయని చెప్పేసి మా అబ్బాయిని లోపరుచుకోవడం కోసం అలాంటి అబద్ధాలు చెప్తుంది, అది ఇది అని చెప్పేసి అబ్బాయి వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, కాస్త మర్యాదగా మాట్లాడండి, ఒక అమ్మాయి గురించి మనం అలాగా తప్పుగా మాట్లాడకూడదు కదా, అసలు ఏం జరిగిందో నేను కనుక్కుంటాను, తీర్పు చెప్పడానికే కదా నేనుంది అని చెప్పేసి ఆ అబ్బాయిని అడుగుతూ ఉంటుంది. ఏంటి ఆ అమ్మాయి నీకు తెలుసా తెలియదా అనగానే, నాకు తెలియదమ్మా, ఊరికే పరిచయమే ఉంది తప్ప తను చెప్పినటువంటి తప్పుడు పని అయితే నేను చేయలేదు అనేసి అబ్బాయి చెప్తూ ఉంటాడు. నిజం చెప్పు, ఇదిగో ఏదైనా సరే విషయం నాకు నిజంగానే తెలిసింది అంటే తర్వాత నేను వేసే శిక్ష మామూలుగా ఉండదు, కాబట్టి అసలు ఏం జరిగింది అదంతా కూడా ఒక్కసారి నాకు చెప్పావే అనుకో, నువ్వు చేసిన తప్పు ఒప్పుకున్నావు అనుకో ఇంకా ఇక్కడితోటి అయిపోతుంది, లేదు నేనేం తప్పు చేయలేదు అంటావా రేపు రచ్చబండ దగ్గర తీర్పు చెప్పాల్సి ఉంటుంది, ఇంకా అప్పుడు నీ అంతు చూడాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒక ఆడపిల్ల జీవితం పాడు చేయటం అంటే మామూలు విషయం అనుకుంటున్నావా అనేసి అబ్బాయిని అరుస్తూ ఉంటే అప్పుడు అబ్బాయి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, చంచలమ్మ గారు మా అబ్బాయికి నిజంగా అమ్మాయి అంటే అసలు తెలియదండి, మామూలుగా పరిచయం ఉందేగా తప్ప ఇంకా తను చెప్పిన తప్పుడు పనులన్నీ కూడా మా అబ్బాయి చేయలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇంకా ఈలోపే అమ్మాయి వచ్చేసి అబ్బాయి కాలర్ పట్టుకుని, ఏంటి నేను నీకు తెలీదా, నువ్వు ఇప్పుడు నాకు నన్ను మోసం చేసింది నిజం కాదా, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మోసం చేసావు కదా, అదంతా నిజం కాదా, చెప్పు నిజం చెప్పు అని చెప్పేసి పాపం అమ్మాయి ఏడుస్తూ అబ్బాయి కాలర్ పట్టుకుని అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న కూడా, అమ్మ చంచలమ్మ గారు మీరే తీర్పు చెప్పాలి, ఎందుకంటే నా కూతుర్ని మోసం చేశాడు పెళ్లి చేసుకుంటానని చెప్పి, ఇప్పుడేమో తీరా కడుపుతో ఉండేపాటికి ఇంకా నీకు నాకు సంబంధం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటున్నాడు. ఇప్పుడు నా కూతురు జీవితం ఎలాగమ్మా, మీరే తగిన సాక్ష్యం చెప్పాలి తల్లి అని చెప్పేసి చంచలమ్మ గారిని బతిమలాడుతూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు ఆ అబ్బాయిని ఫోన్ అడుగుతుందనమాట. ఒకసారి నీ ఫోన్ అనగానే ఫోనా, నా ఫోన్ ఎందుకమ్మా అనేసి అంటూ ఉంటే నేనే కదా అడుగుతున్నాను, నీ ఫోన్ నా చేతికి అనేసి అనగానే అబ్బాయి ఇంకేం అనలేక చంచలమ్మ గారికి భయపడి జోబీలో ఉన్నటువంటి ఫోన్ తీసి ఇస్తాడనమాట. ఇంకా అప్పుడే చంచలమ్మ గారు ఆ ఫోన్ని కేశవ గారికి ఇచ్చి అమ్మాయి నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి అని చెప్పేసి ఇంకా కేశవ గారికి ఫోన్ ఇస్తుంది. కేశవ గారు అమ్మాయిని ఫోన్ నెంబర్ అడుగుతూ ఉంటాడు. మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి అమ్మా అనేసి అనగానే అమ్మాయి ఫోన్ నెంబర్ చెప్తుందనమాట. ఇంకా నెంబర్ చెప్పగానే అమ్మాయి పేరు ఫీడ్ చేసుకుంటాడు, బంగారం అని చెప్పేసి వాట్సాప్లో అమ్మాయి ఫోటో కూడా పెట్టుకుంటాడు. వెంటనే చంచలమ్మ ఆ అబ్బాయిని లాగి ఒక్క పీగు పీగుతుందనమాట. అమ్మాయి ఎవరో తెలీదు, నేను ఎటువంటి తప్పు చేయలేదు, అమ్మాయిని నేను ప్రేమించలేదు, అమ్మాయిని మోసం చేయలేదన్నావు, మరి నీ ఫోన్లో ఏంటి బంగారం అని చెప్పేసి ఫీడ్ చేసుకున్నావు, ఆ బంగారం ఈ బంగారం కాదా అని చెప్పేసి మొత్తానికి అడుగుతూ ఉంటే అప్పుడే అబ్బాయి అంటూ ఉంటాడు, ఆ నెంబరు ఈ అమ్మాయిది కాదమ్మా, అసలు ఆ ఫోటో ఈ అమ్మాయిది కాదు వేరే అమ్మాయిదమ్మా అని చెప్పేసి అనగానే చంచలమ్మ గారు లాగొక్క పీగు పీగుతాడు ఆ అబ్బాయిని. ఇంకా పీకగానే ఇంకా అబ్బాయి వెంటనే చంచలమ్మ గారి కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమించండి అమ్మా, నేను మోసం చేశాను, నన్ను క్షమించండి, ఆ తప్పు అయిపోయింది అని చెప్పేసి కాళ్ళు పట్టుకొని బతిమలాడుతూ ఉంటే అప్పుడే అబ్బాయి వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, ఏంటి చంచలమ్మ గారు ఇదే తప్పు మనం మీ అబ్బాయి కూడా చేస్తే రచ్చబండలో మరి మీ అబ్బాయిని కొట్టలేదు, ఇవాళ నా కొడుకుని ఎందుకు కొడుతున్నారు, నా కొడుకు ఒక తీర్పు మీ కొడుకు ఒక తీర్పా అని చెప్పేసి అమ్మాయి అడుగుతూ ఉంటే భవతి ఏమో ఏంటి ఇలా అడుగుతుంది ఈవిడ అని చెప్పేసి బిత్తరపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా కేశవ గారు చంచలమ్మ గారు కూడా ఆ అమ్మాయి ఆవిడ అడుగుతున్నటువంటి మాటలకి అలాగే నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటే ఈరోజు మగువ ఓ మగువ సీరియల్ ఈ విధంగా జరిగిందనమాట. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. రేపు రాబోయే మగువ ఓ మగువ సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.